హాయ్ అండి, అందరికీ శాకంబరి కిచెన్కి స్వాగతం. ఈరోజు శాకంబరి కిచెన్లో 6 రకాల మసాలా మజ్జిగలు ఎలా తయారు చేసుకోవాలి, ఈ సమ్మర్ వడదెబ్బ నుండి తప్పించుకోవడానికి, చల్లదనానికి ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను. దీనికి 6 రకాలంటే టేబుల్ లెమన్ ఒకటి, అలాగే ప్యాషన్ ఫ్రూట్తోనూ, పుల్లదానిమ్మ రసంతోనూ, కోకం మగలతోనూ, నిమ్మకాయ, ప్లెయిన్ మసాలా మజ్జిగ. ఇప్పుడు నేను ఫ్రీజ్ చేసుకున్న ప్యాషన్ ఫ్రూట్ పల్ప్ అండి, అది తీసి ఒక స్పూన్ వేసుకున్నాను అనమాట. అందులో కొంచెం తరిగి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర. ఇప్పుడు పుల్లదానిమ్మ రసాన్ని ఒక స్పూన్ వేసుకున్నాను అనమాట. ఇదే సరిపోతుంది, ఆ స్పూను చాలా పుల్లగా ఉంటుంది. అలాగే నిమ్మకాయ, అన్నిట్లో కూడా పుదీనా, కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నది వేసాను అనమాట. ఇది కోకమగలు, ఇది డీమార్ట్లో దొరుకుతుందండి. ఇది పూనా అక్కడ దొరుకుతుంది అనమాట ఎక్కువ కోకమగలు. నేను అక్కడ నుండి తెచ్చుకున్నాను, కానీ డీమార్ట్లో కూడా దొరుకుతుంది, ట్రై చేయండి. ఇది కూడా పుల్లటి ఒక పండు అనమాట, ఇది కోకమ్మ అనేది. దాంతో సాంబార్ అవి కూడా చేసుకుంటారు మనం చింతపండు వాడినట్టు వాళ్ళు, మరాఠీ వాళ్ళు. అలాగే గోవా అటువైపు కొంకణ తీరంలో ఎక్కువ పండుతుంటాయి అన్నమాట అవి. అలాగే ఇది టేబుల్ లెమన్ ఒకటి పిండి అనమాట, చిన్న ఉంటుంది, చాలా బాగుంటుంది ఫ్లేవర్, ఆరెంజ్ నిమ్మ ఫ్లేవర్తో ఉంటుందన్నమాట, పుల్లగా. ప్లెయిన్ ఒకటి. వీటన్నిటిలోనూ కూడా పుదీనా, కొత్తిమీర వేసుకోవాలన్నమాట. ఒక స్పూన్ స్పూన్ వేసుకుని 1 లీటర్ మజ్జిగ, మరీ చిక్కగాను మరీ పలచగాను కాకుండా చేసి పెట్టుకోవాలి. ఈ షుగర్ ఉన్న వాళ్ళకి చాలా మంచిదన్నమాట. ఇప్పుడు ఇందులో వేయించి పెట్టుకున్న జీలకర్ర పొడి ఒక పావు స్పూను, ఇప్పుడు ఎంత చూపిస్తున్నానో అంత వేసుకోండి. ఈ స్పూన్తో ఎంత వేసానో అంత వేయండి. అలాగే జింజర్ క్రష్ ఉంది కదా, అది కూడా ఈ స్పూన్తో ఎంత వేసానో అంత పరిమాణంలో కొంచెం వేసుకుంటే సరిపోతుంది ఫ్లేవర్. ఇవన్నీ కూడా ఈ దానిమ్మ రసం, జింజరు, చిల్లీ క్రష్లు ఎలా చేయాలనేది నేను వీడియో చేసి చూపించాను, పాత వీడియోల్లో ఉన్నాయండి, అవి చూడండి. అలాగే చిల్లీ పేస్ట్ కూడా ఒక చిన్న పిసరంత, ఎక్కువ కాకుండా కొంచెం కొంచెం ఇప్పుడు చూపిస్తున్నంత వేసుకోవాలన్నమాట. ఈ మజ్జిగ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చల్లగా ఉంటుంది కదా, ఆ చల్లటి మజ్జిగ ఈ మిశ్రమంలో పోసి కలుపుకుని తాగితే చాలా బాగుంటుంది అన్నమాట. మధ్యాహ్నం టైంలో బయటకు వెళ్ళి వచ్చిన, ఎండల్లో తిరిగి వచ్చిన, అలాగే ఆఫీసులకి వెళ్ళి వచ్చిన వాళ్ళకి ఇవ్వడానికి కానీ, పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకి ఇవ్వడానికి కానీ. అలాగే వేయించి పెట్టుకున్న ధనియాల పొడి చిటికెడు, సాల్ట్ సరిపడినంత వేసుకోండి. నేనైతే ఒక 2 చిటికలు వేసుకున్నా ఒక్కొక్క దాంట్లోనూ, ఎందుకంటే కొన్నిట్లో నేను సాల్ట్ కలిపి పెట్టాను కాబట్టి దానిమ్మ రసం ఇంకా కొన్నిట్లో ఉన్నాయన్నమాట. ఇందులో ఈ కోకమగల్లో కూడా ఎక్కువ పట్టదు, అందుకని చూసి రుచికి సరిపడినట్లుగా సాల్ట్ వేసుకుని కలుపుకోండి. వీటిని అన్నిటినీ బాగా స్పూన్ తీసుకుని మ్యాష్ చేసి అప్పుడు ప్రతి దాంట్లోనూ మజ్జిగ పోసి బాగా కలుపుకుంటే అన్నీ మిక్స్ అవుతాయి అన్నమాట. ఇలా అన్ని వెరైటీలు కూడా మజ్జిగ పోసి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ ప్యాషన్ ఫ్రూట్ కూడా భలే ఫ్లేవర్ ఉంటుందండి, పుల్లగా తీయగా ఉంటుంది, కానీ పులిపే తగులుతూ ఉంటుంది మనకి, చాలా బాగుంటుంది. ఓన్లీ ఇందులో షుగర్ ఏం కలపని ఉత్తి పల్పు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టుకున్నాను అనమాట. ఇది పిల్లలకి పెద్దవాళ్ళందరికీ వచ్చి పిల్లలకి గొంతుకి ఇరుక్కుంటాయి అనుకుంటే వడగొట్టి ఇవ్వచ్చు అనమాట. ఇంకా ఇది కోకము, ఇది లెమన్. ఇలాగే అన్నీ చేసుకుంటే చక్కగా మనం లీటర్ మజ్జిగ సరిపోయిందనమాట. మంచి దాహార్తి నుండి తప్పించుకోవచ్చు, వడదెబ్బ నుండి తప్పించుకోవచ్చు అనమాట. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఈ బటర్ మిల్క్స్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని గ్రోత్ చేయండి. Please like, share, subscribe to my channel. Thank you.